నమస్తే అందరికీ. ఈరోజు కొండూరు ప్రాథమిక పాఠశాల, మండల రాయపర్తి, వరంగల్ జిల్లా నందు యాన్యువల్ గ్రాడ్యుయేషన్ డే ఈ యొక్క ప్రోగ్రామును నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశము పిల్లల్ని ఉత్తేజపరిచి పై స్థాయిలకు వెళ్ళడానికి, వాళ్ళు స్ఫూర్తి నింపడానికి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం ద్వారా పిల్లల్లో నూతన ఒక ఒరవడిని సృష్టించి చదువు పట్ల విజ్ఞానాన్ని సంపాదించుకొని వాళ్ళని ఉన్నత విద్యావంతులను చేయాలని చెప్పేసి, ఏ విధంగానైతే ఈ యొక్క మె- మె- మెడికల్ కాలేజీలలో, తర్వాత యూనివర్సిటీస్లలో గ్రాడ్యుయేషన్ డే చేసి పట్టాలైతే ఏ విధంగా అందుకుంటారో, ఆ విధంగా పిల్లలకు స్ఫూర్తి నింపడానికి, మరి ఒక స్ఫూర్తి నింపి వాళ్ళని మంచిగా ఉన్నతులకు చేయడానికి కోసం అనేది ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం ద్వారా పిల్లలు చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. వారి యొక్క ప్రగతిని వాళ్ళు చూసుకొని మురిసిపోయే విధంగా ఉన్నారు. ఇది ఈ మండలంలోనే మొట్టమొదటిగా నిర్వహించిన కార్యక్రమం అని చెప్పేసి గ్రామస్తులు అనడం వల్ల తెలుసుకోవడం జరిగింది. ఇదే యొక్క స్ఫూర్తిని వారి యొక్క సహాయ సహకారాలు అందించినట్టయితే విద్యార్థులకు మంచి భవిష్యత్తు ఉంటుంది. వాళ్ళందరినీ, పిల్లలందరినీ కూడా ప్రాథమిక పాఠశాలలో, ఈ కొండూరు పాఠశాలలో చేర్పించాలని చెప్పేసి కోరుతూ ఉన్నాం. ఇ- ఇదే విధంగా మాకు సహకారాన్ని అందించినట్టయితే మున్ముందు కూడా ఇన్నోవేషన్గా మంచి కార్యక్రమాలు నిర్వహించి పిల్లల యొక్క విద్యాభివృద్ధికి మా యొక్క పాఠశాల కంకణబద్దులై ఉందని చెప్పేసి చెప్పడానికి చాలా ఆ, అభిలషిస్తున్నాను. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా యొక్క ఉపాధ్యాయ బృందం, విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. పుర ప్రముఖులు చేయూతనిచ్చారు. ఇక్కడ ఉన్నటువంటి అన్ని రకాల ప్రముఖులు అందరూ కూడా మాకు చేయూతను అందించి ఈ కార్యక్రమాన్ని సహకారం అందించి విజయవంతం చేసినందుకు గాను అందరికీ అభినందనలు పేరు పేరున తెలియజేస్తూ ఏ, ముగిస్తున్నాను.
మాది కొండూరు ప్రాథమిక పాఠశాల, రాయపర్తి మండలం, వరంగల్ జిల్లా. నేను గత మూడు సంవత్సరాల నుంచి ఇక్కడ పనిచేస్తున్నాను. మిగతా ప్రభుత్వ పాఠశాల కన్నా ఇది భిన్నమైన పాఠశాల. ఎందుకంటే ఇక్కడ పేరెంట్స్ తర్వాత పిల్లలు కూడా ఒక పద్ధతి, క్రమశిక్షణతోని, పేరెంట్స్ నిబద్ధతోని నడిచేటువంటి ఈ పాఠశాల. ఇందులో మేము వచ్చిన కాంచి కూడా చాలా వినూత్న కార్యక్రమాలు చేసి స్ట్రెంత్ను కాపాడుకుంటూ ఉండడం జరిగింది. ప్రైవేటు పాఠశాలకు ధీటుగా మా యొక్క పాఠశాల నడుస్తుందనడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే గత సంవత్సరము ప్రీ ప్రైమరీ విద్యార్థుల కొరకు ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి స్పెషల్ ఫండ్తోనే ఒక ప్రత్యేకమైన కిండర్ గార్టెన్ రూమ్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా జిల్లాలో ఐదు స్కూళ్ళను సెలెక్ట్ చేసిన వాళ్ళలో మొట్టమొదటి స్కూలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ల్యాబ్ను తీసుకొచ్చినటువంటి స్కూలు మాది. అంటే ఇక్కడ ఉన్నటువంటి పిల్లలు, టీచర్ల యొక్క నిబద్ధతను మనం రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి ఈ పాఠశాలను సెలెక్ట్ చేయడం జరిగింది. దానిలో మేము ప్రైవేటు పాఠశాలలకు ధీటుగా ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు కంప్యూటర్లో వారి యొక్క ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డిజిటల్ లిటరసీ అనేటువంటి కార్యక్రమం తీసుకురావడం జరుగుతుంది నెక్స్ట్ ఇయర్ నుంచి. ప్రైవేట్ పాఠశాలలో ఒకటో తరగతి నుంచి కంప్యూటర్ చెంపకపోవచ్చు, కానీ మా యొక్క ప్రభుత్వ పాఠశాల కొండూరులందు వచ్చే సంవత్సరము మేము స్టార్ట్ చేస్తున్నామని చాలా గర్వంగా చెప్తున్నాము. ప్రభుత్వం ఇచ్చేటువంటి పథకాలన్నీ కూడా మా యొక్క ప్రాథమిక పాఠశాలలో ఫస్ట్ చేరుతాయి. దానిలో భాగంగానే మా యొక్క పాఠశాలలో ప్రొజెక్టర్ ద్వారా మేము పాఠాలు చెప్తున్నాము. తర్వాత కిండర్ గార్డెన్కు అరవై ఐదు వేల రూపాయలతో మెటీరియల్ తీసుకొచ్చుకొని స్పెషల్ క్లాసులు తీసుకుంటున్నాము. గురుకులం కొరకు ప్రత్యేకమైనటువంటి కోచింగ్ ఇస్తున్నాము. తర్వాత ఒకటో తరగతి నుంచి మేము కంప్యూటర్ ల్యాబ్ను ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నటువంటి ప్రైవేట్ పాఠశాలలు కూడా ఒక్కటి లేదు నాకు తెలిసినటువంటిది, అది ఈ యొక్క కొండూరు ప్రాథమిక పాఠశాల. ఈ సంవత్సరము మరీ స్ట్రెంగ్తెన్ చేయడం కొరకు మేము బడిబాట కార్యక్రమాన్ని కూడా ఒక రెండు రోజులలో స్టార్ట్ చేస్తున్నాము. దీనికి కూడా పెద్ద ఎత్తున ప్లానింగ్ చేసుకున్నాము. ప్రైవేటు పాఠశాలలో ఏ విధంగా చదువుతున్నటువంటి పిల్లలైనా సరే ఈ సంవత్సరం మా దగ్గర పాఠశాలలో చేరి స్ట్రెంగ్తెన్ అవుతుందని మీకు హండ్రెడ్ పర్సెంట్ నేను అష్యూరెన్స్ ఇస్తున్నాను. ఇది మా యొక్క కొండూరు పాఠశాల ప్రభుత్వ పాఠశాల యొక్క ప్రత్యేకత. Thank you.
విద్యార్థి భవిష్యత్ అన్నట్టు. ఆ భవిష్యత్తు జీవితం అనేది మీరు కనీసం మంత్లీ వన్స్ వచ్చైనా మీ పిల్లల అభివృద్ధి గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. తర్వాత ఇంకొక అంశం ఏంటిదంటే, ఇక్కడ మనం ఈ సంవత్సరం ఈ చిన్న స్కూల్ ఎంపీపీఎస్ కొండూరు అంటే చిన్న స్కూలు, పిఎస్ స్కూలు అని అనుకొని పెద్దగా మనం పరిగణలోకి తీసుకోం. కానీ ఈ ఎంపీపీఎస్ కొండూరు స్కూల్ కూడా హై స్కూళ్ళల్లో కూడా నిర్వహించలేని కొన్ని కార్యక్రమాలు సెల్ఫ్ గవర్నమెంట్ డే నిర్వహించింది, ఫేర్వెల్ ఐదో తరగతి విద్యార్థులకు ఫేర్వెల్ డే నిర్వహించిండ్రు, ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ నిర్వహించిండ్రు, సెల్ఫీ పాయింట్ అది అది మాకు ఉన్నది ప్రోగ్రాంలో. సెల్ఫీ పాయింట్ కూడా అంటే ప్రోగ్రాంలో ఉన్నవి లేనివి అన్నీ కూడా ఈ ప్రోగ్రామ్స్ కో కరికులర్ యాక్టివిటీస్ అన్నీ కూడా విద్యార్థులకు అందుబాటులో ఉండాలి. వాళ్ళతో ఆ కో కరికులర్ యాక్టివిటీస్లో కూడా విద్యార్థులు చురుగ్గా పాల్గొని చదువుతో పాటు వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు, పాటలు అయితే ఎక్సలెంట్. మొన్న మన వార్షికోత్సవం రోజు వేసిండ్రు, మన అరుణ మేడము రిటైర్మెంట్ రోజు వేసిండ్రు. స్కూల్కు నెక్స్ట్ ఇయర్ వచ్చే వాళ్ళు ఎంతమంది చేయలేబట్టండి? Very good. మీరు అలాంటి అన్ని రంగాల్లో ఆటలలో చిన్నపిల్లలు కదా వీళ్ళు, అంటే ఈ రకంగా అంటే ఒక క్వాలిటీ ఎడ్యుకేషన్, నాణ్యమైన విద్య అందించాలనే తపన ఉంది. ప్లస్ ఆ తపనతో మీకు ఎక్కడ నేర్చుకున్నారు చిన్న ఈ ఆట అంటే రజనీకాంత్ సార్ నేర్పించింది మేడం అని. అంటే ఇట్లా పిల్లల లోపల చదువు పట్ల ఆసక్తి పెంపొందించడానికి వివిధ రంగ చిన్న నాన్న.
సంవత్సరాల తర్వాత ఇంటర్ రెండు సంవత్సరాలు చదవాలి. ఇంటర్ రెండు సంవత్సరాల తర్వాత మళ్ళీ నాలుగు సంవత్సరాలు బీటెక్ కానీ మెడిసిన్ కానీ చదివినప్పుడు మాత్రమే ఇటువంటి ఫెలోషిప్ ఇటువంటి వస్తుంది. ఈ భాగ్యం మీకు కలిగింది, మాకు కలగలే. మేము ఏ రోజు మేము పంతొమ్మిది వందల అరవై ఏడులో కూడా మేము పన్నెండు తరగతి చదివినా మాకు ఇది ఇట్లా ఉందో ఇట్లా కనీసం తెలుగు కూడా తెలియదు మాకు. కానీ ఇవాళ మిమ్మల్ని ప్రోత్సహించే కొరకు పన్నెండు సంవత్సరాల తర్వాత ఇచ్చేటువంటి యొక్క ఈ క్యాప్ క్యాబ్ క్యాబే కాదు, ఈ విలువని ఇప్పుడు మీకు ఎందుకు మీరు దాన్ని దృష్టిలో పెట్టుకుని మీరందరూ కూడా అటువంటి ఉన్నతమైనటువంటి విద్యకు పోవాలని చెప్పాను. ఇది చాలా చాలా గొప్ప కార్యక్రమం. చూడటానికి తమాషాగా ఉండొచ్చు, కానీ ఈ ఆలోచన రావటం, ఈ మీ యొక్క పిల్లలలో ఒక సృజనాత్మకను పెంచడం అనేది ఇది చాలా అవసరం ఇది. కాబట్టి మీరు దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. ముఖ్యంగా ఒక మా పాఠశాల, మా స్కూల్ యొక్క, మా గ్రామం యొక్క అదృష్టం అనుకోవాలి. కారణం ఏంటంటే ఇక్కడికి వచ్చేటువంటి ప్రైమరీ స్కూల్ పాఠ పాఠశాల ఉపాధ్యాయులు కానివ్వండి, ఉన్నత పాఠశాల ఉపాధ్యాయులు కానివ్వండి, ఏదో మాకు వచ్చి ఎందుకులే రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు మేము ఉండిపోయేటోళ్ళం అనేటువంటి భావన లేకుండా ఏ అక్కడెక్కడ ఏం పని చేస్తారో మాకు తెలియదు. కానీ మా పాఠశాలకు వచ్చినాక మాత్రం రెండు పాఠశాల ఉపాధ్యాయులు కూడా పోటాపోటీగా ఈ డ్యాన్స్ కార్యక్రమం నిర్వహించడం కానివ్వండి, విద్యలో పోటీ పడటం కానీ, వాళ్ళు ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు పోటీపడి మీకు చక్కని విద్య నేర్పించడం ప్రయత్నం చేస్తున్నారు. దానికి వారికి కూడా ధన్యవాదాలు. ఇప్పుడు ఇంతకుముందు ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయ సదానందం గారు ఉన్నప్పుడు కూడా బాగా డెవలప్ చేసిండ్రు. మధ్యలో కొద్దిగా డిస్టర్బ్ అయినాక మేము చాలా బాధపడ్డాం. అయ్యో ఈ పాఠశాల మరి మరి ఇంతవరకే ఉంటుందా, ఇది రాను రాను సంఖ్య తగ్గుతామనేటువంటి బాధ ఉన్నటువంటి సందర్భంగా మరి కర్ణాటక.